అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎజ్రా ఎనిమిది ఇరవై రెండు. మేలు కలుగ చేయుటకే ఆయనను ఆశ్రయించు వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. ప్రేస్లాడ్. ఎజ్రా ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చూస్తే, పారసీక దేశపు రాజు అయిన కోరెషు, ఆయన అన్యరాజు, ఇలాగ ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆకాశమందుల దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనులను నా వశం చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరం కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చిన్నాడు. మరి కావున మీరు యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములో మందిరమును, అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను, వారి దేవుడు వారికి తోడై ఉండునుగాక అని చెప్పినాడు. మందిర నిర్మాణం కొరకు మరి అన్ని విధములైన సహాయాన్ని, సహకారులను రాజు తను అందించటకు మాత్రమే అందించటం మాత్రమే కాకుండా వెండి, బంగారము, వస్తువులు, పశువులు ఇచ్చి సహాయం చేయాలని ప్రజలందరికీ ఆజ్ఞాపించినాడు. ప్రేస్లాడ్. అలాగున ఎవరెవరి మనసును దేవుడు ప్రేరేపించినో వారందరూ వారితో కూడా వచ్చి కూడుకుని వచ్చి యెరూషలేములో ఉండు యెహోవా మందిరం కట్టడానికి ప్రయాణమయ్యారు. ఏడో అధ్యాయం ఆరో వచనం. ఈ ఎజ్రా ఇశ్రాయేలు రాజైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రం అందు ప్రవీణత గల శాస్త్రి. మరియు అతని దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడై ఉన్నందున అతను ఏ మనవి చేసినాను మరి రాజు అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రేస్లాడ్. అలాగే ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, అతడు బబులోను దేశం నుండి బయలుదేరి తన దేవుని హస్తం తోడుగా ఉన్నందున యెరూషలేము చేరగలిగాడు ఎజ్రా. అలాగే తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడైన యెహోవా హస్తం అతను తోడై ఉన్నందున అతడు బలపరచబడి అతనితో కూడా వచ్చుటకు ఇశ్రాయేలీయుల ప్రధానులను సమకూర్చగలిగినాడు. ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆ తర్వాత వారు బయలుదేరిన వారిలో లేవీలు ఒక్కడును లేకపోగా దేవుని కరుణాహస్తము వారికి తోడుగా ఉన్నందున ఇశ్రాయేలుకు పుట్టిన లేవీ వంశస్థుడైన మహలి కుమారులో ప్రజ్ఞావంతుడైన ఒకడైన షేరెబ్యాను అతని కుమారులను సహోదరులను పద్దెనిమిది మంది పద్దెనిమిది మందిని తోడుకొని వచ్చినారు. ఇంకనూ అనేక మంది వచ్చారు. వీరందరి పేర్లు ఉదహరింపబడి నియమింపబడిన వారు. ప్రేస్లాడ్. ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెరూషలేము వచ్చుటకే బయలుదేరగా దేవుని హస్తము వారికి తోడుగా ఉండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచిన వారి చేతిలో నుండి వారు తప్పించబడినారు. ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం. అలాగను మేలు కలుగు చేస్తూ ఆయన ఆశ్రయించిన తన ప్రజలకు అందరికీ ఆయన హస్తం తోడుగా ఉంటా వచ్చింది. ప్రేస్లాడ్.
ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్య విషయం ఏమిటంటే, కోరేషు రాజు కాలంలోనే కాదు, ద రాజైన దర్యావేషు, రాజైన అర్తహషస్త ఏలుబడి కాలంలోనూ దేవుని హస్తం తన ప్రజలకు తోడుగా ఉండి మందిర నిర్మాణంలో సహాయం అందిస్తూ వారికి దేవుడు మేలు చేస్తూ వచ్చాడు. Praise lord. ఈ ఎజ్రా గ్రంథంలో మందిర నిర్మాణం కొరకు దైవ దర్శనాన్ని, దైవాజ్ఞను పొందుకున్నవాడు రాజైన కోరేషు గనుక వారి దేవుడు వారికి తోడై ఉండును గాక అని చెప్పాడు. పని ప్రారంభించిన వాడు శాస్త్రి అయిన ఎజ్రా. అయితే అనుక్షణము ఎజ్రా పనుల్లో దేవుని హస్తం తోడుగా ఉండి మందిర నిర్మాణం పూర్తి కాగలటకు అనేకులను తన ప్రజలైన వారిని లేపుకుని కార్యం చేస్తూ వచ్చాడు దేవుడు. Praise lord. తన్ను ప్రేమిస్తున్న తన ప్రజలకు సమస్తము సమకూడి జరిగిస్తూ వచ్చినాడు, సమస్తము సమకూర్చుతూ వచ్చాడు. Praise lord. ఉదాహరణకు మోషే, యోసేపు, ఎస్తేరు, రూతులు వగైరా వారి వారి జీవితాల్లో కూడా మనం దేవుని హస్తం వారికి తోడుగా ఉండడం మనం గమనించగలిగాం. దేవుని పని నిమిత్తం ఆశపడుతున్న వారికి సమస్త సహాయాన్ని అందిస్తూ సహకారులను లేపుతూ ఆయన హస్తం వారికి తోడుగా ఉన్నదని రుజువు చేస్తూ వస్తున్న మన దేవుణ్ణి దేవునిని బట్టి స్తుతులు అర్పించబద్ధులమై ఉన్నాము. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ హస్తము నీ ప్రజలకు తోడుగా ఉంచి నీ పనులు జరిగించుకుంటున్న నీ ప్రణాళికలకై స్తుతులు, స్తోత్రాలు. దేవా, మీరు మాకు అప్పగించిన మీ కార్యం మా అధీనమునకు అప్పగించి మాతో కూడా ఉండే దేవుడవు అని గుర్తించిన వారమై ధైర్యం తెచ్చుకుని పని జరిగించినట్టు కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.